Hi friends, welcome to Sri Pooja Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి గద్వాల్ శారీస్ కొన్ని కలెక్షన్ వచ్చేసిందండి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, మనకి మంచి నావీ బ్లూ వచ్చింది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. ఈ శారీస్ ఆల్రెడీ చేసామండి, రీస్టాక్ లో వచ్చేసిన ఈ శారీస్ అయితే. పై వైపు వచ్చేసి చూడండి, ఫ్లవర్ డిజైన్ కూడా చాలా నీట్ గా వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. మిడిల్ పార్ట్ అంతా మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ లో వచ్చేస్తుంది. ఒకటి గోల్డ్, ఒకటి సిల్వర్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. టెంపుల్ డిజైన్ బార్డర్ కూడా నీట్ గా వచ్చేసింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే, క్లాత్ చాలా బాగుంటుంది. ఇది చూడండి, పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు లాగానే వస్తుందండి. డిజైన్ అయితే మనకి జకాడ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. బ్లౌజ్ పక్కనే మనకి ఇట్లా శారీ డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. నీట్ గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటాయి శారీస్ అయితే. కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి నావీ బ్లూ వచ్చింది కలర్ అయితే. మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ఏదైనా పేరప్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ వద్దనుకుంటే కనుక పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి శారీస్. కొన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి, ఇందులో చూపిస్తాను. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఒక కలర్ చూడండి, మనకి మంచి పింక్ వచ్చేసింది. బూటీ డిజైన్ వచ్చేసింది. మనకి బూటీ డిజైన్ మంచి హైలైట్ గా ఉంటుంది శారీలో. పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్ ఇలా వచ్చింది. మంచి లావెండర్ చూడండి, చాలా బాగుంది. ఫుల్ షైనింగ్ ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. లెహంగాస్ కి లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటున్నాయి ఈ శారీస్. చాలా మంది లెహంగాస్ స్టిచ్ చేయించుకుంటున్నారండి ఈ శారీస్. చూడండి, మంచి లావెండర్ వచ్చేసింది. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చింది. ఇది కూడా బాగుంది. ఇందులో డార్క్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో శారీ, సూపర్ ఉంది. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి శారీస్.
కాల్స్ చేయొద్దండి, దయచేసి కాల్స్ చేయొద్దు చేయొద్దు. డ్యామేజ్ ఉంటే కనుక రిటర్న్ తీసుకోవాలంటే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ కావాలి. శారీస్ వచ్చిన తర్వాత మీరు ఓపెన్ చేస్తూ ఒక వీడియో తీయండి. ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలి శారీస్కి అయితే. ఇది చూడండి, డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకోవాలంటే మాత్రం. Blouse sari all over mustard చూడండి ఎంత బాగుందో అసలు, కలర్ అయితే చాలా బాగుంది. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి శారీస్. నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ సిల్క్ శారీస్లో ఇది ఒక కలర్ వచ్చేసింది చూడండి, డిఫరెంట్గా ఉంది. లైట్ కలర్ వచ్చింది మనకి. ఐదు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. పై వైపు ఇట్లా లైన్స్ డిజైన్ లాగా వస్తుంది పై వైపు, అండ్ బాటమ్ సైడ్ కూడా సేమ్ డిజైన్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా మనకి ఇట్లాగా లీఫీ డిజైన్ వస్తుంది. డిఫరెంట్ గా ఉంది, కలర్ బాగుంది, క్లాత్ కూడా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. పళ్ళు శారీ అంతా కూడా ఇలా వస్తుంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు శారీ అయితే. హ్యాండ్లూమ్ సిల్క్ క్లాత్ వస్తుందండి. క్లాత్ అయితే మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ అనేది ఎక్కడ ఉండదు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చింది, ఇలా ప్లెయిన్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది. ఐదు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. ఐదు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీస్ కూడా మన వాళ్ళు ఆఫర్లో పెట్టమని అడిగారండి వాట్సాప్ లో చాలా మంది, ఆఫర్లో పెట్టాం. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా ఫోర్టీన్ నైన్టీ నైన్టీ నైన్ పెట్టామండి లాస్ట్ టైము. ఇది చూడండి, పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది, పీకాక్ డిజైన్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి మ్యాంగో డిజైన్, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కింద మళ్ళీ పీకాక్ డిజైన్ వచ్చింది. డబల్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది. ఇదంతా కూడా మనకి మిడిల్ మిడిల్ పార్ట్ అంతా ఫ్లై ఇట్లాగా మ్యాంగో డిజైన్ వచ్చేసింది. శారీస్ అయితే ఫుల్ ఏంటంటే గ్రాండ్ గా కనిపిస్తాయండి శారీస్. డిజైన్ ఎక్కువగా వచ్చింది కాబట్టి పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది మనకి. బ్లౌజ్ పక్కనే శారీ డిజైన్ స్టార్ట్ అవుతుంది. మంచి మిర్చి రెడ్ కలర్ అండి. కలర్ వచ్చేసి చాలా బాగుంది. పళ్ళు కూడా గ్రాండ్ గా ఉంది. ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి కూడా కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే నావీ బ్లూ కూడా ఉంది. Fourteen fifty free shipping. ఇది చూడండి, మంచి నావీ బ్లూకి లైట్ బ్లూ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా మంది రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఇప్పుడు ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, జకాడ్ వస్తుంది ఈ శారీస్ అన్నిటికీ. బ్లౌజ్ పక్కనే శారీ డిజైన్ స్టార్ట్ అయిపోతుంది, ఎక్కడ ప్లెయిన్ అనేది ఉండదు. గద్వాల్ శారీస్ కి ఇలా వచ్చేస్తుంది. చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి శారీస్ వేర్ చేస్తే. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవాళ చూపించిన అన్ని శారీస్ కూడా పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. నేను ఎప్పుడు చెప్పేటట్టే మార్నింగ్ నుంచి నైట్ వరకు అయినా వేర్ చేయొచ్చు మీరు. సాఫ్ట్ గా ఉంటుంది, అంత సాఫ్ట్ గా ఉంటుంది. వెయిట్ కూడా ఉండదు కాబట్టి ఇబ్బంది అనిపించదు. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. డార్క్ బాటిల్ గ్రీన్ కి ఈ బ్లూ కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉంటుందండి. వేర్ చేస్తే తెలుస్తాయి ఇలాంటి శారీస్, చూడడం కన్నా కూడా వేర్ చేస్తేనే తెలుస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మంచి మస్టర్డ్ లో ఒకటి ఉంది చూడండి. మనకి సేమ్ డిజైన్ ఉంటుంది, పీకాక్ డిజైన్ వస్తుంది పై వైపు. బాటమ్ సైడ్ కూడా మనకి డబల్ బార్డర్ వచ్చేస్తుంది చూడండి. మంచి మస్టర్డ్ ఫ్లవర్ డిజైన్ తో పాటు పీకాక్ డిజైన్ వచ్చింది. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి పళ్ళు వచ్చేసి మెరూన్ కలర్ వచ్చేసింది. ఇదే మెరూన్ కలర్ లో మనం బ్లౌజ్ వేసుకుంటే, వర్క్ బ్లౌజ్ ప్యారప్ చేసుకుంటే రిచ్ గా ఉంటుంది, చాలా గ్రాండ్ గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ వచ్చింది. లెహంగాస్ కూడా చాలా బాగుంటున్నాయి శారీస్. ప్రీమియం క్వాలిటీ వస్తుంది. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్ అయితే. ఫోర్టీన్ ఫిఫ్టీలో ఇంకొక కలర్ ఉంది, ఇది చూడండి. డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చేసింది. ఇది వచ్చేసి పై వైపు చిన్న బార్డర్ వచ్చింది, బాటమ్ సైడ్ వచ్చి డబుల్ బార్డర్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటీ డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేసారు. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి జకార్డ్ వచ్చేస్తుంది. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పటి వరకు చూపించిన శారీస్ లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.